కొత్త ఆర్థిక సంవత్సరం 2025-26లోకి అడుగుపెట్టాం. ఈ నేపథ్యంలో నేటి నుంచి మన ఆర్థిక లావాదేవీలను ప్రభావితం చేసే కొన్ని మార్పులను తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నూతన ఆర్థిక సంవత్సరంలో కొన్ని కీలక ఆర్థిక మార్పులు చోటు చేసుకున్నాయి. ఆదాయ పన్ను దగ్గర నుంచి క్రెడిట్ కార్డు రివార్డులు, టీడీఎస్ వరకు జరిగే ఈ మార్పుల ప్రభావం వ్యక్తిగత బడ్జెట్, ఆర్థిక ప్రణాళికలపై ఖచ్చితంగా ఉంటుంది. ఏప్రిల్ 1 నుంచి జరగనున్న మార్పులేంటో ఇప్పుడు చూద్దాం. 2025 నుంచి 26 బడ్జెట్లో కొత్త ఆదాయ పన్ను విధానంలో కల్పించిన పన్ను ప్రయోజనాలు 2025 ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వచ్చేశాయి. నూతన విధానంలో 12 లక్షల రూపాయలకు మించకుండా ఆదాయం ఉన్నవారు పన్ను చెల్లించక్కర్లేదు. వేతన జీవులైతే స్టాండర్డ్ డిడక్షన్ 75,000 రూపాయలతో కలుపుకొని 12.75 లక్షల రూపాయలకు మించని ఆదాయంపై పన్ను చెల్లించాల్సిన అవసరం లేకుండా ఉపశమనం కల్పించారు. వేతన జీవులు, పెన్షనర్లకు ఇంతకు ముందు వరకు నూతన పన్ను విధానంలో 50,000 రూపాయలుగానే ఉన్న స్టాండర్డ్ డిడక్షన్ ప్రయోజనం 75,000 రూపాయలకు పెరిగింది. 60 ఏళ్లు నిండిన వృద్ధులకు బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్లు, రికవరింగ్ డిపాజిట్లపై వడ్డీ ఆదాయం ఒక ఆర్థిక సంవత్సరంలో 50,000 రూపాయలు మించితే టీడీఎస్ అమలు చేసేవారు. ఇప్పుడు ఈ పరిమితి 1,00,000 రూపాయలకు పెంచారు. దీంతో వృద్ధులకు పెద్ద ఉపశమనం దక్కింది. 60 ఏళ్లలోపు ఉన్న డిపాజిట్లకు వడ్డీ ఆదాయం 40,000 రూపాయలు మించితే టీడీఎస్ అమలు చేస్తూ ఉండగా ఈ పరిమితి 50,000 రూపాయలకు పెరిగింది. ఇన్సూరెన్స్ బ్రోకర్లకు వచ్చే కమిషన్ ఆదాయం ఏడాదిలో 15,000 రూపాయలు మించితే టీడీఎస్ అమలు చేస్తూ ఉండగా ఈ పరిమితి 20,000 రూపాయలకు పెరిగింది. యాక్టివ్గా లేని ఖాతాలకు అనుసంధానమైన యూపీఐ ఐడీలు ఇక పనిచేయవు. భద్రత దృష్ట్యా వీటిని డియాక్టివేట్ చేయనున్నారు. తమ ఖాతాలకు యాక్టివ్గా మార్చుకుని తిరిగి యూపీఐ ఐడి క్రియేట్ చేసుకోవచ్చు. సెబీ ఆదేశాల ప్రకారం మ్యూచువల్ ఫండ్స్ కొత్త పథకాల రూపంలో ఇన్వెస్టర్ల నుంచి వసూలు చేసిన నిధులను ఇష్యూ ముగిసిన తర్వాత 30 పని దినాల్లో ఇన్వెస్ట్ చేయడం తప్పనిసరి. స్పెషలైజ్డ్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్స్ పేరుతో సెబీ ప్రకటించిన కొత్త తరహా పెట్టుబడుల విభాగం ఆచరణలోకి రానుంది. ఇన్వెస్టర్లు కనీసం 10 లక్షల రూపాయలతో ఇందులో పెట్టుబడులు పెట్టుకోవచ్చు. ఇన్వెస్టర్లు తమ డీమ్యాట్ అకౌంట్ స్టేట్మెంట్లు, కన్సాలిడేటెడ్ అకౌంట్ స్టేట్మెంట్లను నేరుగా డీజీ లాకర్లోకి వెళ్లేలా చేసుకోవచ్చు. తద్వారా ఇన్వెస్టర్లు వారి నామినీలు ఈక్విటీ పెట్టుబడుల వివరాలను కోరుకున్నప్పుడు సులభంగా పొందేందుకు వీలుంటుంది. ఎస్బీఐ తన క్రెడిట్ కార్డుల్లో కొన్ని రకాలపై రివార్డు పాయింట్ల పరంగా చేసిన మార్పులు అమల్లోకి వచ్చేశాయి. దీంతో సింప్లీ క్లిక్ ఎస్బీఐ కార్డుదారులు స్విగ్గీ షాపింగ్ పై ప్రస్తుతం పొందుతున్న 10 రెట్ల రివార్డు పాయింట్లు కాస్త 5 రెట్లకు తగ్గిపోయాయి. అమెరికా డిమాండ్ల మేరకు ఆ దేశం నుంచి దిగుమతి అయ్యే కొన్ని రకాల ఉత్పత్తులపై భారత్ టారిఫ్లు తగ్గించాలి అని అనుకుంటోంది. దీని ఫలితంగా అమెరికా నుంచి వచ్చే ఆపిల్స్, బాదం, ఆటో ఉత్పత్తుల ధరలు దిగిరావచ్చు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.